హలో ఫ్రెండ్స్, ఇవాళ బాగా రుచిగా పుదీనా పచ్చడి తయారు చేసుకుందాం. ఆ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ముందుగా చెప్పుకుందాం. పుదీనా మూడు కట్టలు, పచ్చిమిర్చి పది, టమాటాలు రెండు, నువ్వులు ముప్పావు కప్పు, వెల్లుల్లి రెబ్బలు పద్నాలుగు, చింతపండు నిమ్మకాయ సైజులో, జీలకర్ర ఒక స్పూను, ఉప్పు రుచికి సరిపడా, నూనె సరిపడా, ఎండుమిర్చి రెండు, కరివేపాకులు గుప్పెడు, ఆవాలు ఒక స్పూను. ఇప్పుడు వీటితో పుదీనా పచ్చడి ఎలా చేసుకుందాము రుచిగా అనేది చెప్పుకుందాం. పుదీనా ఆకుని ఏరి శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇంట్లో నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి నువ్వులు వేసి వేయించాలి. వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో నూనె వేయాలి. నూనె వేడెక్కాక పచ్చిమిర్చిని వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ నూనెలో పుదీనా ఆకులు కూడా వేసి వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన నూనెలో టమాటా ముక్కలు వేసి బాగా మగ్గించాలి. అందులో చింతపండు కూడా వేయాలి. తర్వాత స్టవ్ కట్టేయాలి. ఇప్పుడు మిక్సీ జార్లో టమాటా ముక్కల మిశ్రమం, నువ్వులు, పచ్చిమిర్చి, పుదీనా ఆకులు, పది వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, కాస్త జీలకర్ర వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇక ఆ మిశ్రమాన్ని గిన్నెలో వేసి తాలింపు పెట్టుకోవాలి. ఈ తాలింపు కోసం స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేయాలి. ఆవాలు, జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకులు, ఎండుమిర్చి వేసి వేయించాలి. ఈ తాలింపుని పచ్చడిలో వేయాలి. అంతే, పుదీనా పచ్చడి రెడీ అయినట్లే. దీన్ని వేడివేడి అన్నంలో తింటే రుచి మామూలుగా ఉండదు. ఇడ్లీతో తిన్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.